Welcome to Vaartha. నేను దేవా. నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ సీటు కేటాయించడంపై అయితే మాత్రం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు అలాగే బీసీ కుల సంఘాలు అన్ని కలిపి కూడా మద్దతు తెలుపుతూ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా ఇక్కడ సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ గణేష్ ఆచార్య గారు ఉన్నారు. చెప్పండి సార్, ఒకవైపు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఒక రౌడీ షీటర్ అని ప్రతిపక్షాలు చెప్తున్నాయి, ఎలా చూడొచ్చు?
నమస్కారం అండి. నేను బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేశాచారిని. మీరు అడిగిన ప్రశ్నకు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఎవరైనా సరే బీఆర్ఎస్ వాళ్ళు మరి ఆ విధంగా మాట్లాడడం భావ్యం కాదు. మరి ఆయన పార్టీ పెట్టిన కొత్తలో మీకు చైతన్య రథం చేసి ఇచ్చిండు కదండి ఆయన డబ్బుతోటి. మరి నీ బిడ్డ పెళ్లి చేసుకున్నప్పుడు డబ్బులు ఇచ్చిండు కదండి మరి కేసీఆర్ గారు. మీరు ఆ విధంగా రౌడీ షీటర్ అనడం భావ్యమేనా? మీరు కొత్తగా మీరు గవర్నమెంట్ ఏర్పడిన కొత్తలో మీరు ఎవరు కావాలంటే చిన్న శ్రీశైలం యాదవ్ కావాలి, మీరే డిక్లేర్ చేశారు కదండి. అలాంటి వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం భావ్యం కాదు. బీసీలను అందరినీ అన్నంత మాట అది మీరు వాపస్ తీసుకోవాలి, అట్లంటే మేము ఊరుకోము. అదేవిధంగా ఆయనతో పాటు నేను కూడా దాదాపు ఒక 30 సంవత్సరాలు టీడీపీలో పనిచేశానండి. టీడీపీలో పనిచేసేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు నీకు ఎమ్మెల్సీ ఇద్దాం అనుకుంటే చిన్న శ్రీశైలం యాదవ్ అంటే నాకు ఎమ్మెల్సీ అవసరం లేదన్నా, నా ప్రజలకు, నా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలకు పేదవాళ్ళకు పట్టాలు ఇవ్వండి అని అంటే 30,000 పట్టాలు కలెక్టర్తో మాట్లాడి 30,000 పట్టాలు ఇప్పించాడు శ్రీశైలం యాదవ్. అదేవిధంగా అక్కడ నీళ్లు లేని వాళ్ళందరికీ నీళ్లు ఇప్పించాడు. అదేవిధంగా జ్యోతిబాబు పూలే విగ్రహం పెట్టాడు. నా తర్వాత కూడా జ్యోతిబాబు పూలే గవర్నమెంట్గా జ్యోతిబాబు పూలే సావిత్రిబాయి పూలే దానికి చైర్మన్ అయ్యాడు. అక్కడ విగ్రహాన్ని పెట్టాడు. బీదోళ్ళు ఎక్కడ ఏ సమస్య సతమవుతున్నా అని వాళ్ళని ఆదుకోవడానికి శ్రీశైలం యాదవ్ ముందుంటాడండి. మరి ఆ విధంగా రౌడీ షీట్ అనడం మాత్రం మేము ఒప్పుకోము, అది చాలా తప్పు. నీ దగ్గర నుండి రౌడీలు కేటీఆర్, మరి నీ చెల్లెని కూడా సరిగా చూడవు నువ్వు. నీ చెల్లెకు వాటా ఇవ్వాలి, నీ చెల్లెని బయట పంపించిన నువ్వు ఎలాంటి వ్యక్తికో సమాజానికి తెలుసు. కానీ మేము మాత్రం 136 కుల సంఘాల ఏకతాటిపైకి వచ్చి మేము ముఖ్యమంత్రి గారిని అడిగామండి. ముఖ్యమంత్రి గారు బీసీ అభ్యర్థికి ఇవ్వాలి సార్ టికెట్ అని మేము అడిగాము. మా సీనన్న గారు మేము అడిగితే ఇమీడియట్గా రాహుల్ గాంధీతో మాట్లాడి నేను 2-3 రోజులు నాకు టైం ఇవ్వండి, నేను అక్కడ బీసీ అభ్యర్థికి ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఇచ్చిండు. ఇచ్చినప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అని అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేశాము. ఇప్పుడు కూడా మేము వాళ్ళు ఇచ్చారు కాబట్టి మేము బీసీ అభ్యర్థికి గెలిపించడానికి కృషి చేస్తాం. ఖచ్చితంగా 1 లక్ష ఓట్లతోటి నవీన్ యాదవ్ గారు గెలిపిస్తున్నామండి.
రైట్, కెమెరామెన్ శ్రీకాంత్, దేవా, వార్త, హైదరాబాద్.